Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. అలాగే నిన్న ములకల చెరువు టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం ఇక్కడ స్టాక్ చూసుకుంటే ఈరోజు కొద్దిగా పెరిగింది. ఈరోజు టోటల్గా అనంతపురం మార్కెట్కి 1,70,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,70,000 boxes Anantapuram tomato stock. ఇక నిన్న టాప్ రేట్ చూసుకుంటే అనంతపురంలో 300 అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ అంతా 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే నిన్న అనంతపురం అయితే జరిగింది. ఇంకా మదనపల్లి విషయానికి వస్తే ఇంకా మదనపల్లి మార్కెట్లో ఈరోజు స్టాక్ కూడా పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. ఇక నిన్న మదనపల్లి మార్కెట్లో 350 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇంకా మిగతా మండీలో 310, 300 ఇలా టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. నిన్న మంచి క్వాలిటీలు ఉంటే అన్నీ నిన్న 220 రూపాయల నుంచి 300 వరకు అయితే మదనపల్లి మార్కెట్ అయితే జరిగింది. ఇక నిన్న ములకల చెరువు కేజీఎన్ మండీలో చూసుకుంటే స్టాక్ చూసుకుంటే 68,700 క్రేట్లు అయితే రావడం జరిగింది. 68,700 boxes Mulakala Cheruvu KGN mandi stock. ఇక ధరలు చూసుకుంటే 420 రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. చూద్దాం ఈరోజు అనంతపురం మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.